Hi everyone, good morning. ఈరోజు మనం డీకేటీ ఫామ్, డీకేటీ పట్టా, తర్వాత అసైన్డ్ పట్టా అంటే ఏంటో ఒకసారి చూద్దాం. అది కొంచెం చూడండి. భూమి లేని నిరుపేదలకు, అర్హులైనటువంటి పేదవారికి ప్రభుత్వం మంజూరు చేయబడినటువంటి భూములను ఇచ్చేటువంటి హక్కు పత్రమే డీకేటీ పట్టా అంటారు. తర్వాత ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఆగస్టు ఇరవై ఐదు నుండి దీనికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి విధానాన్ని, ఒక సమగ్రమైనటువంటి ప్రభుత్వ విధానాన్ని తీసుకురాబడింది. నెక్స్ట్, ఓకే, పేదలకు మంజూరయ్యేటువంటి భూములు లేని నిరుపేదలకు, రాజకీయ బాధితులకు కానీ, మాజీ సైనికులకు కానీ, శివారు జమాదారు మొదలైనటువంటి వారికి ఇచ్చేటువంటి పట్టానే మనం డీకేటీ భూములు అంటారు. ఓకే, అది నెక్స్ట్ మనం ఒకసారి చూద్దాం. డీకేటీ పట్టా భూములు అంటే ఏంటంటే, భూమి లేని నిరుపేదలకు, అర్హులైనటువంటి వారికి, పేదవారికి మంజూరు చేయబడినటువంటి భూములకు అందించేటువంటి హక్కు పత్రమే. తర్వాత ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి ఆగస్టు ఇరవై ఐదు నుండి సంబంధించినటువంటి ఓ సమగ్రమైనటువంటి ప్రభుత్వ విధానం తీసుకురాబడింది. ఓకే, అక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. అది చూడండి, ప్రభుత్వ విధానం తీసుకురాబడింది. నెక్స్ట్, పేదలకు మంజూరయ్యేటువంటి ప్రభుత్వ పట్టాలను, అదిగో చూడండి ఈ పాయింట్, పేదలకు మంజూరయ్యేటువంటి ప్రభుత్వ పట్టాలను తెలంగాణ ప్రాంతంలో లవణీ పట్టా అని పిలువబడుతుంది. ప్రస్తుతం డీఫామ్ పట్టాగా కూడా పిలుస్తున్నారు. అది అక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇంకోసారి చదువుతాం. పేదలకు మంజూరయ్యేటువంటి ప్రభుత్వ పట్టాను తెలంగాణ ప్రాంతంలో పట్టా అంటారు, లవణీ పట్టా అంటారు. నెక్స్ట్, భూమి లేని పేదవారికి, రాజకీయ బాధితులకు, మాజీ సైనికులకు, సివాయి జమాదారు మొదలైనటువంటి వారికి ఇచ్చేటువంటి భూమిని అంటారు. ఇదిగోండి, ఈ గుర్తుపెట్టుకోండి, డీకేటీ పట్టా, లవణీ పట్టా, అసైన్మెంట్ పట్టా. ఓకే, ఎందుకంటే ఇది ఎగ్జామ్లో వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి. ఓకే, అలాగే వీటితో పాటు పట్టాదారు పాస్బుక్ టైటిల్ చట్టం, రిజిస్టర్ దస్తావేజులు, సాదా బైనామాలు, ఆ తర్వాత మూడు ముప్పై ఎనిమిది ఈ సర్టిఫికేట్, రక్షిత కౌలుదారుకు సంబంధించినటువంటి సర్టిఫికేటు, తర్వాత ఓఆర్సి సర్టిఫికేటు అంటే ఇనాం భూమి పైన ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ గురించి కూడా తెలుసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.